ఓం సాయిరామ్. మీ ఇంట్లోకి నల్ల చీమలు ఏ దిక్కు నుంచి వస్తున్నాయి ఎప్పుడైనా గమనించారా? నల్ల చీమలు బారులు పెట్టి మీ ఇంట్లోకి వస్తున్నాయా? నల్ల చీమల ఆగమనం వల్ల మీ ఇంట్లోని పరిస్థితులు ఏ విధంగా మారిపోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చీమలు అదృష్టం, సంపదతో ముడిపడి ఉంటాయి. అవి ఉన్నట్లుండి మీ ఇంట్లోకి కుప్పలు తెప్పలుగా వస్తున్నాయంటే అవి ఏదో విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాయని అర్థం. మరి చీమల ప్రవర్తన, వాటి వల్ల మనకు కలిగే శుభాశుభ ఫలితాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నల్ల చీమలను చాలా శుభప్రదంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి చుట్టూ నల్ల చీమలు తిరుగుతున్నట్లు మీరు చూస్తే త్వరలో మీ సంపదలో గణనీయమైన పెరుగుదల ఉంటుందని అర్థం. మరోవైపు ఎర్ర చీమలు దురదృష్టాన్ని తెస్తాయని భావిస్తారు. ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే సంపద కోల్పోవడానికి సంకేతం అంటారు. బియ్యం పెట్టె నుండి నల్ల చీమలు బయటకు రావడం అంటే మీకు ఎక్కడి నుండో త్వరలో డబ్బు వస్తుందని అర్థం. మీరు మీ బంగారు ఆభరణాలను నిల్వ చేసే ప్రదేశాలలో చీమలు కనిపిస్తే మీకు బంగారు వస్తువులు వస్తాయని సూచిస్తుంది. చీమలు ఉత్తరం నుండి వస్తున్నట్లయితే అది ఆనందాన్ని సూచిస్తుంది. అవి దక్షిణం నుండి వస్తున్నట్లయితే అది లాభాలను సూచిస్తుంది. తూర్పు నుండి వస్తున్న చీమలు అంటే మీరు కొన్ని ప్రతికూల వార్తలు వింటారు. పశ్చిమ దిశలో ఉంటే మీరు త్వరలో విదేశాలకు వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎర్రచీమలు చెడు శకునాన్ని తెస్తాయని నమ్ముతారు. కాబట్టి మీరు వాటిని మీ ఇంట్లో చూసినట్లయితే వెంటనే వాటిని తొలగించండి. అయితే ఎర్రచీమలు నోట్లో గుడ్లు పెట్టుకొని మీ ఇంటి నుండి బయటికి వెళితే అది మంచి సంకేతం. నల్ల చీమలు శుభప్రదమైనవిగా చెప్తారు. ఆనందం, శాంతి, శ్రేయస్సును సూచిస్తున్నప్పటికీ అవి పెద్ద సంఖ్యలో ఉండకూడదు. అవి మీ ఇంట్లో సంతానోత్పత్తి చేస్తుంటే
అవి బయటపడే మార్గాన్ని చూపించడానికి తగిన చర్యలు తీసుకోండి.
పురాణాల ప్రకారం అన్నంతో నిండిన కుండలో చీమలు చేరితే అది కూడా శుభదాయకం. ఆ వ్యక్తి సంపద క్రమంగా పెరుగుతుందని విశ్వసిస్తారు. ఇక చీమలు పైకప్పు నుండి బయటకు రావడం చూస్తే ఆస్తులు, వస్తువులు, ధనం వృద్ధి అవుతాయని భావిస్తారు. కాబట్టి ఇక నుంచి ఇంట్లో చీమలు కనిపిస్తే వాటిని నిర్లక్ష్యం చేయకండి. వాటి ప్రవర్తనను గమనించండి. అవి మనకు ఏమి చెబుతున్నాయో అర్థం చేసుకోండి. ఎర్ర చీమలంటే కాస్త జాగ్రత్తలు పాటించండి. నల్ల చీమలంటే అదృష్టాన్ని స్వాగతించండి. చీమలకి పిండి లేదా ఆహారం పెట్టడం కూడా పూర్ణ ఫలితాలను అందిస్తుందని పెద్దలు చెబుతున్నారు. మీ ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు కనిపించడం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందనడానికి సంకేతం. జ్యోతిష శాస్త్రంలో నల్ల చీమలని శనిగ్రహంతో అనుబంధిస్తారు. ముఖ్యంగా నల్ల చీమలు తమ నోటిలో గుడ్లతో మీ ఇంటి ప్రవేశ ద్వారం వద్దకు వస్తే మీరు త్వరలో అప్పుల నుంచి విముక్తి పొందుతారని, ఆర్థికంగా నిలదొక్కుంటారని నమ్ముతారు. ఇది సంపద వృద్ధికి ఒక శుభ సూచకం. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.